రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకా రారా. నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వుల చిందే అదరం, నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వుల చిందే అదరం. మల్లెల మాలలు గట్టి నీ మెడలో వేసెను రారా, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెను రారా. రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలక రారా. వెండి గిన్నెలో పాలు అవి నీకే ఉంచితి రారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితి రారా. అల్లరి చెయ్యగ మాని నువ్వు ఆరగించగరారా, అల్లరి చెయ్యగరారి నువ్వు ఆలగించగరారా. రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా. బుగ్గన చుక్కన పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్కగా పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగజేసి నీ మెడలో వేసెను రారా. రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకా రారా నిన్నెత్తి ముద్దులాడెదరా.